రాజమహేంద్రవరం పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధికి చిత్తశుద్ధితో పనిచేస్తున్న ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరిపై కొందరు కాంగ్రెస్ నాయకులు విమర్శలు చేయటం సిగ్గుచేటని భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర అన్నారు. The Rajahmundry press క్లబ్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గల్లీలో ఉండే కొందరు సిల్లీ నాయకులు ఎంపీ గురించి మాట్లాడటం విడ్డూరంగా, ఆశ్చర్యంగా ఉందని వ్యాఖ్యానించారు. ఎంపీగా ప్రధాని నరేంద్ర మోడీ అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తున్నారని, ఐక్యరాజ్య సమితి, కామన్వెల్త్ సమావేశాల్లో భారత్ తరపున తన వాణిని బలంగా వినిపించారని అన్నారు. బీజేపీ నాయకులు నిరంతరం ఎటువంటి స్వార్థం లేకుండా దేశాభివృద్ధికి కృషి చేస్తారని అన్నారు. రాజమండ్రి రైల్వే స్టేషన్, ఎయిర్పోర్ట్, జాతీయ రహదారుల అభివృద్ధికి ఆమె నిధులు తెచ్చి వేగంగా పనులు చేయిస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ నాయకులు ఇలాగే మాట్లాడితే మాత్రం తగిన విధంగా బుద్ధి చెప్తామని హెచ్చరించారు. బీజేపీ రాష్ట్ర నాయకులు బొమ్మల దత్తు, యనుమల రంగబాబు, యానాపు యేసు, కందికొండ సురేష్, తగరం సురేష్ బాబు, వీర వీరాంజనేయులు, శివరామకృష్ణ, బండి ప్రసాద్, రత్నారెడ్డి రవిశంకర్ తదితరులు పాల్గొన్నారు.
పెంచుకోవడానికో మా కార్యక్రమాలు ఉండవు. దేశ నిర్మాణం కోసం, దేశభక్తిని పెంపొందించడానికే మా యొక్క ఆలోచనలు, మా యొక్క కార్యక్రమాలు ఉంటాయి. కానీ ఇటీవల చూస్తూ ఉంటే కొంతమంది కనుమరుగైపోయినటువంటి పార్టీ కానీ, ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ, నిరంతరం ప్రజాసేవలో ఉండేటువంటి భారతీయ జనతా పార్టీ నాయకుల గురించి, ప్రజాప్రతినిధుల గురించి మాట్లాడుతూ ఉంటే నిజంగా హాస్యాస్పదం అనిపిస్తుంది, ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. అంటే మీరు రాజమండ్రి యొక్క అభివృద్ధి విషయం గురించి మాట్లాడతారా? దేశాన్ని అవినీతి దేశంగా ప్రపంచ దేశాల ముందు రెండు చేతులు చాచి అడిగేటట్లు, అడుక్కునేటట్లు కూడా వారు చేశారు. కానీ నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత భారతదేశం యొక్క పరిస్థితి, అభివృద్ధి ప్రపంచ దేశాలే, అగ్రరాజ్యాలే మనల్ని చూసి అసూయ పడేటట్లు అభివృద్ధి జరుగుతూ ఉంది. అలాంటి వారి నాయకత్వంలో మన ఎంపీ పురంధరేశ్వరి గారు పనిచేస్తూ రాజమండ్రి రైల్వే స్టేషన్కి అభివృద్ధి కోసం అని చెప్పి 269 కోట్ల రూపాయల పైనే నిధులను రప్పించి 4, 5, 6 ప్లాట్ఫామ్స్ని మనం ఎక్స్పెన్షన్ చేయడం జరిగింది. అలాగే తూర్పు రైల్వే స్టేషన్ ప్రాంతం ఏదైతే ఉందో, ఆ రోడ్డు ఏదైతే ఉందో ఆ ప్రాంతం కూడా అభివృద్ధిని చాలా వేగంగా ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నారు. పుష్కరాల విషయంలో ఇక్కడ ఉన్నటువంటి అందరి ప్రజాప్రతినిధులతోటి వారు కోఆర్డినేట్ అయ్యి ఏదైతే ప్రయాగ్రాజ్లో జరిగినటువంటి మహాకుంభమేళ ఏదైతే జరిగిందో దానికంటే కూడా ఘనంగా నిర్వహించాలని చెప్పి పురంధరేశ్వరి గారు ఇటు రాష్ట్ర ప్రభుత్వంతో అదేవిధంగా అటు కేంద్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడి అవసరమైనటువంటి నిధులను రప్పించాలని చెప్పి ఆ ప్రయత్నం కూడా చాలా విరివిగా చేస్తూ ఉన్నారు.